అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం ధైర్యం కలిగి ఉండుము. మొదటి దినవృత్తాంతాలు పంతొమ్మిది పదమూడు. ధైర్యం కలిగి ఉండుము, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దానిని చేయునుగాక. ఆమేన్. ధైర్యం చేయలేని పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నప్పుడు ఎదుటివారు కానీ ప్రక్కవారు కానీ ధైర్యంగా ఉండు అని అంటారు కదా. అవును, అమ్మోనీలో ప్రక్క, సిరియల్లో ప్రక్క ఇస్రాయేల్ మీదకి యుద్ధానికి దిగి వచ్చినప్పుడు సైన్యానికి మరి సైన్యాధిపతి అయిన యోవాబు తన సహోదరుడైన అబీషైతో చెబుతున్న మాటలు ఇవి. అలాగనే దేవుడు కూడా తన భక్తులతో చెప్పిన సందర్భాలు మరి ఎన్నో ఉన్నాయి, ధైర్యంగా ఉండమని చెప్పిన సందర్భాలు. యెహోషువతో ఒకటి ఒకటో అధ్యాయం ఆరో వచనంలో నిబ్బరం కలిగి ధైర్యంగా నుండు అని మోషే మరణానంతరం యెహోషువను ఇస్రా మరి కనాను చేర్చడానికి ఇస్రాయేల్ మీద, ఇస్రాయేల్ ప్రజల మీద నాయకునిగా నియమించి ధైర్యపరుస్తున్నాడు దేవుడైన యెహోవా. రెండోసారి ఏడో వచనంలో నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అని అంటున్నాడు. మూడోసారి తొమ్మిదో వచనంలో నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడకు, జడియకు అని ధైర్యం ధైర్యపరుస్తూ ఉన్నాడు దేవుడు. Praise lord. రెండవ దినవృత్తాంతం పదిహేను ఒకటి నుంచి ఏడు వచనాలు చూస్తే, తమ శ్రమ దినమందు వారు దేవుడైన యెహోవా యొద్దకు మళ్ళుకొని ఆయన వెతికినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమయ్యాడు. ఏడో వచనం, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యం సఫలమగునని ప్రవక్త అయిన అజర్యా మీదకి దేవుని ఆత్మ దిగిరాగా రాజైన ఆసాతో ప్రకటించిన మాటలు ఇవి. అలాగే దానియేలు పది పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో దైవ దర్శనాన్ని పొందుకుని బలహీనుడైన దానియేలుకు నీకు శుభమవునుగాక, ధైర్యం తెచ్చుకోమని, ధైర్యం తెచ్చుకో అని మరి రెట్టించి చెబుతా ఉన్నాడు. దేవుడు తన దూతను పంపించి ధైర్యపరిచాడు దానియేలును. అయితే మనం ఎదుర్కొంటున్న ఎలాంటి పరిస్థితుల్లోనైనప్పటికీ మనకు ధైర్యం ఎక్కడి నుండి, ఎవరి నుండి కలుగుతుందని వాక్యం మనకు బోధిస్తుంది. మొట్టమొదటిగా సమూయేలు ముప్పై ఆరు ముప్పై అధ్యాయం ఆరో వచనం చూస్తే మన దేవుడైన యెహోవాని బట్టి మనకు ధైర్యం ధైర్యం ప్రైజ్ లార్డ్. సామెతలు పద్నాలుగు ఇరవై ఆరు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యాన్ని పుట్టిస్తుంది. సామెతలు ఇరవై ఎనిమిది ఒకటి, నీతిమంతులుగా ఉంటే సింహం వలె ధైర్యంగా ఉంటారు. యెషయా నలభై ఒకటి ఆరు, ఒకరికొకడు సహాయం చేసుకున్నట్టు ద్వారాను ఒకరికొకడు ధైర్యం వహించమని చెప్పుకుంటు ద్వారాను ధైర్యం కలుగుతుంది. యెషయా అరవై నలభై ఆరు ఎనిమిది, గతంలో దేవుడు చేసిన కార్యాలను మనం ఎదుర్కొన్న మనం ఎదుర్కొన్న విజయాలను, విజయం పొందిన సంగతులను జ్ఞాపకం చేసుకున్నట్టు ద్వారా మనకు ధైర్యం కలుగుతుంది. అలాగే మొదటి తిమోతి మూడు పదమూడు, క్రీస్తునందలి విశ్వాసము విశ్వాసమందు బహు ధైర్యం కలివారు కలవారగుదురు. మరి ముఖ్యంగా మొదటి యోహాను ఐదు పద్నాలుగు, ఆయన్ను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదంటే ఆయన చిత్తానుసారమైన మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించిననున్నదియే. Praise lord.
మరి దేవుడు ఎవరెవరికి ధైర్యంగా ఉండమని చెబుతా ఉన్నాడు అని మనం గమనిస్తే హగ్గయి రెండు నాలుగులో లోకము తక్కువగా అంచనా వేస్తున్న జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకోము అని తన మందిర నిర్మాణంలో నిర్మాణ విషయంలో ధైర్యపరుస్తున్నాడు దేవుడు. జెకర్యా ఎనిమిది పదమూడు ఇశ్రాయేలు యూదావారి ఇస్రాయేలీలు యూదావారైన తన ప్రజలతో చెబుతున్నాడు, మీరు ఆశీర్వాదాస్పదమగినట్లు నేను మిమ్మల్ని రక్షిస్తాను, భయపడక ధైర్యం తెచ్చుకుని బలపరుస్తూ ఉన్నాడు. జెఫర్యా మూడు పదహారు సీయోను అంటే దేవుని సంఘంతో చెబుతున్నాడు, ధైర్యం తెచ్చుకోము అని. కాబట్టి మీరు బలహీనులు కాక దేవుని ప్రజలైనా దేవుని సంఘమైనా లేకపోతే మీరు బలహీనులైనప్పటికీ హెబ్రీ పది ముప్పై ఐదు వచనంలో చెప్పబడినట్లుగా మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. అంతేకాదు మొదటి దశలకు ఐదు పద్నాలుగులో చెప్పబడినట్లుగా ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి. ప్రైజ్లాడ్. అలాగ మన ఆత్మీయ జీవితాలను క్రమపరచుకుందుము గాక, ధైర్యం కలిగి కొనసాగించుదుము గాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము ఎదుర్కొంటున్న ఆయా క్లిష్ట పరిస్థితుల్లో ధైర్యం కలిగి ఉండునట్లును, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయునట్లు, నీ అందు భయభక్తులు కలిగి నీతిమంతులుగా జీవిస్తూ గత దినాల్లో గత దినాలలో మా జీవితాల్లో చేసిన అద్భుత కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ ఒకరినొకరు ధైర్యం చెప్పుకుంటూ విశ్వాసం వీడక మేము అడిగిన దాన్ని ఇస్తామని నమ్మిక కలిగి జీవించినట్టి ఆ గొప్ప కృపను దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.